హాయ్ అండి, మేము గోదావరి అండి. ఇదేంటి తెలుసండి? గోంగూర అండి. ఈరోజు ఈ గోంగూరని గోంగూర పచ్చడి అయితే నేను చూసి ఈ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. గోంగూర అంటే ఎంతమందికి ఇష్టం అండి? పచ్చడి చేసిన తర్వాత కామెంట్ చేయండి. వామ్మో, ఇది చూస్తేనే నోరు ఊరిపోతుందండి నాకు. ఇదిగోండి, ఇలాగ ఆకులన్నీ కోసుకుంటున్నాను అనమాట. కొంచెం టైం టేకింగేలండి, కానీ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మరి స్పూన్ మెంతులు, మెంతులు మాత్రం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మెంతులు వేగడంలోనే గోంగూర టేస్ట్ ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకుని బాగా వేయించుకోవాలి. మెంతులు బాగా వేగి మంచి స్మెల్ వస్తాయన్నమాట. లేదు అని హై ఫ్లేమ్లో పెట్టేశారంటే మాత్రం మెంతులు మాడిపోతే, మాడిపోయి అంటే గోంగూర పచ్చడి చేదు వచ్చేస్తుంది. అవి కొంచెం వేగుతున్నాయి, స్మెల్ వస్తున్నాయి కానీ ఇలాగే ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒక నేను ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలను అయితే వేసుకుంటున్నాను. అంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కదండి, అందుకని చెప్పేసి ముందు ఇలాగ పొడివే వేయించేసుకోవాలన్నమాట. వీటిని మనం పొడి కొట్టేసుకుని ఉంచుకోవాలి. దోరగా వేయించుకుని మిక్సీ గిన్నెకి తీసేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సరిపోతుంది. మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసాను కదండి, అందుకే పచ్చిమిరపకాయలు కొంచెం పదిహేను కాయల దాకా వేసుకుంటున్నాను అనమాట. సరిపోతుంది. కారం ఎక్కువ తినేవాళ్ళైతే కారం వేసుకోవచ్చు, నాకైతే ఇది సరిపోద్ది అనమాట. అంటే ప్రాసెస్ ఇదే, ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా ఆ గోంగూర పచ్చడి ఎదురుగా ఉంటే ఇంకేది ఏది ఏది వేసుకుని తినాలనిపించదు అనమాట. ఇప్పుడు వేగిన తర్వాత మనం గోంగూరని యాడ్ చేసుకుందాం. అయితే గోంగూరని యాడ్ చేస్తున్నాను. మగ్గిపోద్దండి తొందరగా, లేత గోంగూర కదా. ఇప్పుడు గోంగూర అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే సరిపడా చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, అది కూడా మగ్గిపోద్దండి. ఇందులోనే సరిపడా సాల్ట్ పడుతుంది, పులుపు కదా, సాల్ట్ అయితే పడుతుంది అనమాట. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. కాసేపు మగ్గిచ్చేసుకుంటే ఇక్కడే అయిపోయింది పచ్చడి. కాకపోతే చిన్నది మిక్సీలో ఒక్కసారి ఒక్క తిప్పు తిప్పితే సరిపోద్ది. ఎందుకంటే ముందు మనం మెంతులు, ఆవాలు, ధనియాలు వేయించుకున్నాం కదా, అవి ఒక తిప్పు తిప్పుకున్న తర్వాత ఇది ఒక తిప్పి తిప్పేసుకుని తాలింపు వేసేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోద్ది. పోపు కోసం దంచిన వెల్లుల్లి, కొంచెం పొట్టు మినపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు.
అలాగే ఈ పోపులో ముందుగా మనం చేసుకుని పెట్టుకున్నాం కదా పొడి, మెంతులు, ఆవాలు, ధనియాలు, ఎండుమిర్చి పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో యాడ్ చేసుకుని, ఇందాక మనం ఆయిల్లో ఫ్రై చేయలేదు కదా, ఈ పొడి కదా ఫ్రై చేసాం. జస్ట్ ఇలా ఒకసారి ఇలా ఫ్రై చేసుకుని దీంట్లోనే ఇప్పుడు మనం గోంగూరని అయితే యాడ్ చేసేసుకుందాం. గోంగూర పచ్చడి వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోద్దండి గోంగూర పచ్చడి. తింటే ఇంకా అమోఘంగా ఉంటుంది అనమాట. ఆనియన్స్, పచ్చి ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలన్నమాట. ఇది మాత్రం మస్ట్ అనమాట. ఈ గోంగూరకి ఉల్లిపాయకి కాంబినేషన్ ఎవడ కనిపెట్టాడో కానీ నా స్వామి రంగా అద్దరిపోద్ది అనమాట. ఇప్పుడు నేనైతే టేస్ట్ చూసేస్తాను. గోంగూర వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి చూసారా మంచిగా పేరుకుని ఉంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో గోంగూర నెయ్యి. ఇప్పుడు చూద్దాం. ఇలా గోంగూర వేసుకుని పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నెయ్యి వేసుకుని అలా కలుపుకొని ఇలా మంచిగా కలుపుకొని మంచిగా నెయ్యి మెల్ట్ అయ్యేలాగా ఇలా పచ్చి ఉల్లిపాయ ముక్కలు తగులేలాగా ముద్ద చేసుకొని తింటే ఉంటుంది మరి. అబ్బాబాబాబాబాబా అబ్బా, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ ఏమీ వద్దబ్బా, ఇది ఒక్కటి చాలు. గోంగూర పులుపు, ఆనియన్ ఘాటు, నెయ్యి కమ్మదనం, అబ్బాబాబాబాబా ఏముందండి. గోంగూర పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోమాకండి. Bye bye.